నమస్తే అండి. ఇక్కడికి వచ్చిన ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మన అందరి కలయికకు కారకులైన బ్రహ్మర్షి పత్రీజీ గారికి కోట్ల కోట్ల ప్రణామములండి. మాది వినాయకపురం, అశ్వారావుపేట మండలం, వినాయకపురం గ్రామం. నా పేరు లలితాదేవి. నేను 2009లో ధ్యానంలోకి వచ్చానండి. దుర్గా మేడం గారు, దుర్గావాణి మేడం గారు సత్తుపల్లి వచ్చి అంబాసిడర్గా జాయిన్ అవ్వమంటే నేను ప్రచారం చేయలేనేమో అని వెనకాడానండి. తర్వాత అల్లిపల్లి రాజు గారు, మేడం మీరు చేస్తారు చేయండి, పర్వాలేదు, మీరు జాయిన్ అవ్వండి అంటే వెంటనే జాయిన్ అయ్యానండి. జాయిన్ అయ్యి ఉజ్జయిని, పుట్టపర్తి, నైమిశారణ్యం, ఇది 4వ టూర్ అండి. కానీ ఈ టూర్లో జాయిన్ అయిన తర్వాత అండి చాలా ధైర్యం, ఉత్సాహం చాలా పొందుతున్నామండి. ఈ టూర్ వల్ల మనం అందరం కూడా ఆరోగ్యం, ఆనందం, ఆత్మజ్ఞానం, ఆహ్లాదం ఇవన్నీ పొందుతున్నామండి. ఆరోగ్యం గురించి నిన్న రమా మేడం గారు చెప్పారు కదండి. ఆనందం గురించి చెప్పాలంటే గాన గంధర్వుల చేత మనకు ధ్యానం చేయిస్తున్నారు. సాయంత్రం పాటలకి నాట్య మయూరాలు తయారవుతారండి. ధ్యానము చేద్దామురో పాటకి తల్లి గోదావరి పాటకి నాట్య మయూరాలు తయారవుతారండి. ఆనందం అంత పొందుతున్నామండి. ఆహ్లాదం అంటే మనం ఈ పరిసరాల్లో ప్రాంతాలన్నీ చక్కగా చూసి ఆహ్లాదంగా ఇటువంటి వాతావరణం చూడగలుగుతున్నామండి. ఈ ట్రస్ట్ ద్వారా, ఈ ప్రయాణం ద్వారా. ఆత్మజ్ఞానం అంటే మనకి నిన్నటి నుంచి ఎంత ఆత్మజ్ఞానం అందిస్తున్నారండి ప్రతి మాస్టర్ కూడాను. ఎంతో ఆత్మజ్ఞానాన్ని పొందుతున్నాం. ఇంత ఈ పొందిన ఆత్మజ్ఞానాన్ని మళ్ళీ మన చోట్లకి వెళ్ళి మనం మళ్ళీ పంచాలండి. నాకు నిన్న సాయంత్రం ధ్యానంలో ఒక అనుభవం వచ్చిందండి. ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం 2 లైన్లుగా నిలబడితే పత్రీజీ గారు మధ్యలో వచ్చి మనందరికీ షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటూ వచ్చి ఇక్కడ కూర్చున్నట్టుగా కనపడిందండి. ఆ తర్వాత ఇక్కడ ఒక యజ్ఞవాటిక కనపడిందండి. ఆ యజ్ఞవాటిక చుట్టూ ఇద్దరు తిరుగుతున్నారండి. ఒక ఆయన ఆజానుబాహు తెల్లగా ఉన్నారు, పంచి కట్టుకున్నారు, పంచి వేసుకున్నారు, చాలా సింపుల్గా ఉన్నారండి. ఇద్దరు దంపతులు యజ్ఞవాటిక చుట్టూ తిరుగుతున్నారండి. అటువంటి అనుభవం వచ్చిందండి నాకు. నిన్న హనుమంతరాజు గారు మనకి మీరందరి ద్వారానే ఈ ట్రస్ట్ ఇలా నిలబడుతుంది అని చెప్పని మనందరికీ ఆయన సాష్టాంగ నమస్కారం చేశారండి. కానీ మనం అందరం ఏమీ చెల్లించలేదు. నాకు అనిపించిందండి, పత్రీజీ గారి సంకల్పం, ఆయన శక్తియుక్తులతోటి కదండి ఈ ట్రస్ట్ ఏర్పడింది. ఆయన మనకి సాష్టాంగ నమస్కారం చేశారు, కానీ మనం అందరం పైకి లేచి ఆయనకి శిరస్సు వంచి నమస్కారం చేయాలండి. ఆయన పాదాలకి లేద్దామండి ఒకసారి ఆయనకి శిరస్సు వంచి, ఎందుకంటే మనం సాష్టాంగ నమస్కారం పెట్టించి ఊరుకోకూడదు కదండి. ఆయన ఇక్కడ ఉన్నా లేకపోయినా కానీ ఆయనకి శిరస్సు వంచి మనం అందరం కూడా ప్రణామాలు చేయాలండి. ఈ అంబాసిడర్గా జాయిన్ అయ్యి నేను చాలా ఆనందాన్ని పొందుతున్నానండి. ఈ అవకాశం ఇచ్చినందుకు thanks అండి మెనీ మెనీ.